బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ఈ రెండు ప్రాంతాల మధ్య సరిహద్దు ఏదైతే ఉందో ఆ కొన్ని ప్రాంతాల్లో ఆ ఊర్ల మధ్యనే ఉండడం వల్ల ఆ ప్రభుత్వం కూడా ప్లేస్ ఇవ్వకపోవడం, అక్కడ సరైనటువంటి ఇది లేదు, సెక్యూరిటీ లేదు, పైగా కంచి కూడా వేయడానికి అవ్వడం లేదు. ఈ ప్రాంతాలు పెట్రాపోల్, చంగ్రబంద ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కువగా జనాలు వచ్చేస్తారు, రోహింగ్యాలు. అలా ఇక్కడ నుంచి అటు వెళ్ళిపోతుంటారు. ఒకవేళ సైన్యం ఏమైనా దాడులు చేసినా లేకపోతే వాళ్ళ మీద ఎటువంటి ఆంక్షలు పెట్టినా ఇక్కడ ప్రజలందరూ ముందుకు వచ్చేస్తారు వాళ్ళకి సపోర్ట్గా. అది ఒక పెద్ద తలకాయ నొప్పి. కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ఇక్కడ ప్లేస్ అడిగితే ఏమొచ్చేసి మమతా బేగం ఇది ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి, మీరు కావాలంటే మీరు ప్లేస్ తీసుకోండి, వేరే వైపు నుండి తీసుకోండి, మీకు ఇస్తాము అని చెప్పింది. దాని గురించి ఈ రోజు అమిత్ షా గారు మాట్లాడారు. బీజేపీ నిర్వహించినటువంటి ఒక మీడియా సభలో మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్లేస్ ఇవ్వదు, అక్కడ ప్లేస్ ఇవ్వకపోతే మేము సెక్యూరిటీ ఎలా ఏర్పాటు చేస్తాం, ప్రజలు ముందుకు పెడుతుంది, అందుకే డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ కనుక వచ్చిందంటే అన్నీ మనకి సానుకూలంగా జరిగిపోతుంటాయి. ఇప్పటికే మనం బార్డర్ అంతా కూడా బాగా కంచి వేశాం, కానీ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఈ పెట్రాపోల్, చంగ్రాబంద్ ప్రాంతాల్లో మాత్రం సరైనటువంటి సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆ ప్రజలు ఈ ప్రజలు అందరు కలిసి ఉంటారు, ఆ బార్డర్ కూడా మధ్యలో ఉంటది. దానికి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ముస్లిమ్స్ అంటే పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి వారే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ సెక్యూరిటీకి అడ్డుపడుతున్నారు. దానివల్ల అది సివిలియన్స్ మీద దాడులు జరుగుతున్నాయి అనే ఉద్దేశంతో పెద్ద రాజకీయం చేస్తుంటది మమతా బేగం. దాన్ని ఇప్పుడు అడ్డుకోవాలంటే మనం ఇక్కడ పూర్తిగా ఆ ప్రభుత్వం పోవాలి, అంతకుమించి మనకు మార్గం లేదని అమిత్ షా గారు ఈరోజు చెప్తే మమతా బేగంకి ఒళ్ళు మండింది. మేము ప్లేస్ ఇచ్చాము, స్థలం ఇచ్చాము, మీరు కట్టుకోండి, మేము స్థలం ఇవ్వకుండానే రైల్వే ప్రాజెక్టులు వస్తాయా, రైల్వే ప్రాజెక్టులు ఇన్ని ఎలా వచ్చాయి, ఇదంతా కూడా బీజేపీ ఆడుతున్నటువంటి నాటకం. ఇప్పటికే వాట్ల ప్రక్షాళనతో కొన్ని ఓట్లు తీసేస్తున్నారు, కోటిన్నర ఓట్లకు పైగా తీసేస్తున్నారు. ఇదంతా కూడా మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడి అని చెప్తుంది. ఈ ఎస్ఐఆర్ నిర్వహించినప్పటి నుంచి మమతా బేగంకి భయం పట్టుకుంది. ఆ భయం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఇప్పుడు అక్కడ బీజేపీ కూడా తన యొక్క స్పీడ్ని పెంచింది. ఎందుకంటే అస్సాంలో కూడా ఇప్పుడు బీజేపీ స్పీడ్ని పెంచి అక్కడ ఉన్నటువంటి నిజాలు బయట పెడుతుంది. పశ్చిమ బెంగాల్లో కూడా అసలైనటువంటి నిజాలు బయటకు వచ్చాయి. రోహింగ్యాలు వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చారు? అంతెందుకు కాంగ్రెస్ మాజీ ఎంపీలందరూ కూడా దాన్ని విమర్శిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, విపరీతమైనటువంటి రోహింగ్యాలకి ఓట్లు ఇచ్చేస్తున్నారు, వీళ్ళు ఇక్కడికి వచ్చి దాడులు చేస్తున్నారు. దీని గురించి రాహుల్ గాంధీ కూడా మాట్లాడాలంటే రాహుల్ గాంధీ దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోగా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు, మీరు పార్టీలు ఉంటే ఉండండి, లేకపోతే మానేయండి, కానీ ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని. ఎందుకంటే మన కాంగ్రెస్ విధానాలు ఏంటో తెలుసు కదా. ఈ విధంగా దేశంలోనేమొచ్చేసి పరిస్థితులు ఉన్నాయి. మరి మనం ఎప్పుడు దాన్ని మార్చుకోవాలి? ఈ ఓట్లు అవకాశం వచ్చినప్పుడే మార్చుకోవాలి. మన ఆయుధం అదే. అదే ఓటు అనే ఆయుధంతో ఈరోజు అంత విచ్చలవిడిగా వాళ్ళు ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసుకుంటే మనం అదే ఓటు బ్యాంకుతో వాళ్ళని బయటికి పంపించాలి. ఇప్పుడు అక్కడ పశ్చిమ బెంగాల్లో బీజేపీ వస్తే పది సంవత్సరాలు పడుతుంది వీళ్ళందరినీ బయటికి పంపించడానికి. ఆ తర్వాత అభివృద్ధి మొదలవుతుంది. అంటే అంత చండాలం చేశారు, అంత పాతాళానికి తీసుకెళ్ళిపోయారు దేశాన్ని, రాష్ట్రాన్ని.